눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట cabbage fry. Cabbage fry అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటేనే కొంతమందికి స్మెల్ వస్తుంది అని చెప్పేసి తినడం మానేస్తారు, స్కిప్ చేసేస్తారు. కానీ ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయ పేస్ట్ తోటి మీకు షేర్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ పేస్ట్ వచ్చేసి నేను కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీలో కచ్చా పచ్చగా ఇలా బరకగా పట్టేసి పెట్టాను. అలాగే క్యాబేజ్ వచ్చేసి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మంచిగా ఇలా పొడు పొడుగా పీసెస్ లాగా కట్ చేశాను. మనకి ఇష్టం ఉన్న షేప్లో అయితే మనం కట్ చేయొచ్చు, ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేయొచ్చు. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఇందులో పడుతుంది. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సో నా ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఒక 2 స్పూన్ల మినపప్పు వేసాను. మీకు కావాలంటే ఇందులో శనగపప్పు కూడా యాడ్ చేయొచ్చు, కానీ ఇక్కడ నేనైతే మినపప్పుతోటి షేర్ చేస్తున్నాను. సో మినపప్పు కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను పసుపు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి అలా తిప్పేసి గరిట కొద్దిగా కరివేపాకు యాడ్ చేయాలి. సో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇంకా కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్. క్యాబేజ్ అంటేనే చాలామందికి నచ్చదు, దాని స్మెల్ వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో ఒకసారి ఈ విధంగా పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి చూడండి. జనరల్గా అయితే కారం వేస్తే అంత టేస్ట్ అయితే ఉండదు అనిపిస్తుంది, నా విషయంలో చెప్తున్నాను నేను. నాకైతే పచ్చిమిరపకాయ ఫ్లేవర్లో చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంకా మంచిగా అనిపిస్తుంది పచ్చిమిరపకాయ ఫ్లేవర్తో. సో పచ్చిమిరపకాయలు యాజ్ టీజ్గా వేస్తే ఏమవుతుందంటే మనం తినేటప్పుడు మనకి పంటి కింద వచ్చేసి పిల్లలు కానీ ఎవరైనా తినేటప్పుడు అలా కారం తగులుతుందని చెప్పేసి ఇలా పేస్ట్ చేసాను కచ్చపచ్చాగా. సో క్యాబేజ్ అంతా వేసి ఒకసారి అలా కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించాలి. సో క్యాబేజ్ కాబట్టి అందులోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగానే మగ్గుతుంది. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. చూసారా ఎంత బాగా మగ్గిపోయింది, తొందరగా అయిపోతుందండి. జస్ట్ 10 minutesలో ఈ ఫ్రై రెడీ అయిపోతుంది. ఎక్కువ కలిపే అవసరం లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఎక్కువ మసాలాస్ అవసరం లేదు. సింపుల్ cabbage fry అనమాట. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయ పేస్ట్ చూపించాను కదా, అది అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి నేను పేస్ట్ చేశాను కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను 2 స్పూన్స్ ఇందులో యాడ్ చేస్తున్నాను, మిగతాది పక్కకు పెడుతున్నాను. సో మనకు స్పైసీకి తగ్గట్టు మనము ఇలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే నేనైతే పచ్చిమిరపకాయ పేస్ట్లో ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను ఆల్రెడీ కాబట్టి 1 స్పూన్ ఇక్కడ నాకు పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయ పేస్ట్ ఎప్పుడైనా మనము ఇలా మిక్సీలో కానీ లేదంటే కచ్చపచ్చగా రోట్లో రుబ్బినా కూడా కొద్దిగా సాల్ట్ వేసి మనము దంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి చేదు ఎక్కుతుంది అంటారు, లేదంటే అది నల్లగా కూడా అయిపోతుంది అనమాట. ఒకసారి ఈ టిప్ అయితే పాటించి చూడండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి కచ్చపచ్చగా దంచి పెట్టుకోవచ్చు అనమాట. మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 2-3 డేస్ కూడా వాడుకోవచ్చు. సో ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసి పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా యాడ్ చేసి ఒక మళ్ళీ 5 నిమిషాలు మగ్గించాను మూత పెట్టేసి. ఇంకా మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవడమే. చూసారా ఎంత క్విక్గా ఈజీగా జస్ట్ ఇన్ 10 minutes మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ వేయండి. కొత్తగా ఎవరైనా వస్తే నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.